신기, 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 신 లేదు సార్ ఎస్ లేదు సార్ సర్పస్ ఉంది మనకు దాంట్లో ఎక్కడ వచ్చేసింది మనం ఇప్పుడు నాలుగు గొప్పలు వేస్తున్నాం సార్ ఇప్పుడు నాలుగు గొప్పలు వేస్తున్నాయి ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ వేస్తున్నాయి ఫిఫ్టీ పర్సెంట్ కెంపాసిటీ సరిపోతాను కాబట్టి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీ రెండు వేల ఐదు వందల సర్క్యులేషన్స్ వాటర్ మీకు సర్పస్ ఉంది అది ఇప్పుడు అలకాబల్ని ఈ ఏరియావచ్చు చేయాలంటే సార్ మనకు ఇబ్బందులు ఉన్నాయి ನೈಂಟಿ <laughs> మిగిలిన వర్క్ అలా ఒక ఎయిట్ గ్రోర్స్ అయితే మొత్తం త్రీ థౌజండ్ వర్క్ వైజాగ్ దాకా వస్తుంది అక్కడి నుంచి వైజాగ్ దాకా ఎంత ఉంది ఈ నీళ్లు లిఫ్ట్ చేయాలంటే అనకాపల్లి జిల్లాలో ఆ రిజర్వాయర్లు కలిగి పెట్టాలి ట్రీ

हेलो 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 हेलो